చూద్దాం. వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా కడియం కావ్య ఖరారయ్యారు. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య పేరును ఏఐసిసి ప్రకటించింది. వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా కడియం కావ్య ఖరారయ్యారు. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య పేరును ఏఐసిసి ప్రకటించింది. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Chandu. Telangana రాష్ట్రంలో 17 పార్లమెంట్లకి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటివరకు కూడా 4 విడతల్లో ఈ రోజుతో కలుపుకొని నాలుగు విడతల్లో 15 మంది పార్లమెంట్ 14 మంది పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి 4 పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా కడియం శ్రీహరి కుటుంబ సభ్యులు నిన్ననే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తాజాగా ఈ రోజు కడియం కావ్యకి వరంగల్ టికెట్ కన్ఫర్మ్ చేస్తూ కూడా అధిష్టానం కొద్దిసేపటి క్రితమే 4వ జాబితాలో భాగంగా ఆమె పేరుని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా 3 పార్లమెంటు, అది ప్రధానంగా ఖమ్మంతో పాటు మరొక వైపు కరీంనగర్, హైదరాబాద్, ఈ 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి కూడా అభ్యర్థుల్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఇద్దరు ప్రధాన నేతలకు సంబంధించినటువంటి అనుచరులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క సతీమణితో పాటు అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బ్రదర్ ప్రసాద్ రెడ్డి ఇద్దరు కూడా ఖమ్మం టికెట్ కోసం పోటీ పడుతున్నారు. అదేవిధంగా కరీంనగర్ కు సంబంధించినటువంటి టికెట్ విషయంలో కూడా ప్రవీణ్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు హైదరాబాద్ కు సంబంధించినటువంటి నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిగా నాయకోటి ఐవాదిని రాష్ట్ర నాయకత్వం పరిశీలిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశం పైన కూడా ప్రధానంగా చర్చించిన తర్వాత ఓన్లీ వరంగల్ కు సంబంధించినటువంటి అభ్యర్థిని మాత్రమే ఈ రోజు కడియం కావ్య ఆ పేరును ప్రకటించడం జరిగింది. మిగిలినటువంటి 3 నియోజకవర్గాలకు సంబంధించి మాత్రం మరోసారి పెండింగ్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.